Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకుఅలర్ట్, PMకిసాన్ ఇన్‌స్టాల్‌మెంట్ మొత్తం పెరిగిందా? బడ్జెట్లో కేంద్రం ప్రకటన చేసిందా? అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పీఎం కిసాన్ పథకం ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఇది అత్యధిక ఆదరణ పొందుతుంది. దేశవ్యాప్తంగా అర్హులైన రైతుల కోసం పంట సాయం కిందట ఏటా ఆరు వేలు అందిస్తుంది. దీనిని మూడు విడతల్లో అందిస్తుంది. ప్రస్తుతం అందిస్తుంది. అయితే ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఈ పంట సాయాన్ని మొత్తాన్ని పెంచిందా లేదా అనేది తెలుసుకుందాం. దాదాపు అన్ని వర్గాల కోసం వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఎన్నో స్కీములు తీసుకొచ్చింది సంగతి తెలిసిందే. వీటిలో రైతులకు కూడా పీఎం కిసాన్ స్కీమ్ అందుబాటులోకి ఉంది. ఈ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా అర్హులైన లబ్ధిదారులందరికీ పంట పెట్టుబడి సాయం అందించున్న ఆర్థిక సాయం అందిస్తుంది. దీనికి దీని కింద ప్రతి సంవత్సరానికి భూమి ఉన్న అర్హులైన రైతులకి ఆరు వేల చొప్పున అందిస్తుంది. దీనికి ప్రతి నాలుగు నెలలకోసారి మూడు విడతల కింద రెండు వేల చొప్పున రైతు అకౌంట్లోకి నేరుగా వేస్తుంది. పీఎం కిసాన్ పంట సాయం మొత్తాన్ని ఎనిమిది వేలకు పెంచాలని డిమాండ్ ఇప్పటి నుంచో వినిపిస్తుంది. అయితే ఈ బడ్జెట్లో కూడా పెడతారనే వాదనలు వినిపించాయి. అయితే జూలై ఇరవై మూడు లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో రైతులకు నిరాశ ఎదురైంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో ఒక్కొక్కరి అకౌంట్లోకి ఎనిమిది వేలు పడతాయంటే నిరాశ ఎదురైంది. ఈ నగదు మొత్తాన్ని పెంపు ప్రతిపాదన ఊసేలేదు. ఈ స్కీమ్ విషయానికి వస్తే ఇప్పటికే పదిహేడు విడతల్లో రైతులకు డబ్బులు ఆదా అందాయి. అంటే మొదటి నుంచి అందుకున్న వారికి చేతికి ముప్పై నాలుగు వేలు వచ్చాయి. ఇక త్వరలో పద్దెనిమిదవ విడత డబ్బులు రైతు అకౌంట్లోకి పడనున్నాయి. పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇందుకోసం అలా ఆప్షన్స్ ఉన్నాయి. పీఎం కిసాన్ పోస్టర్ లేదా మొబైల్ యాప్ ద్వారా ఓటీపీ బేస్డ్ ఈ కేవైసీ చేయించుకోవచ్చు. కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ బేస్డ్ ఈ ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. పీఎం కిసాన్ మొబైల్ యాప్లో సెల్ఫ్ అటెస్టేషన్ ద్వారా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు. పీఎం కిసాన్ స్టేటస్ కూడా ఆన్లైన్ చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్కు వెళ్తే అక్కడ బెనిఫిషియరీ స్టేటస్ పేజీ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేసిన ఆధార్ నెంబర్ లేదా అకౌంట్ నంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. డెట్ డేటాపై క్లిక్ చేయాలి. వ్యూ బెనిఫిషియరీ స్టేటస్పై క్లిక్ చేసి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. అక్కడ ఈ స్కీమ్పై కనిపిస్తుంది. ఈ వెబ్సైట్లో new farmer registration, mobile number update updations సహా ఇతర వివరాలను కూడా తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.